Welcome to Omega India TV news. ప్రతి ఒక్క విద్యార్థిని ఉపాధ్యాయులు వ్యక్తిగత బాధ్యత తీసుకుని మార్గనిర్దేశనం చేయాలి, నాణ్యమైన మెను అందించాలి. మెదక్ పట్టణంలో గిరిజన మినీ గురుకులం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మెదక్ పట్టణంలో గిరిజన మినీ గురుకులాన్ని కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మినీ గురుకులాన్ని సందర్శించి వాటిల్లోని పరిశుభ్రత చర్యలు, పారిశుద్ధ్య నిర్వహణ, విద్యార్థుల శ్రేయస్సు, బోధనా సామర్థ్యాలు, ఆహార భద్రత తదితరాల వంటి వాటిని పరిశీలించి మెనూ ప్రకారం ఆహారం అందించాలని తెలిపారు. తరగతి గదులలో విద్యార్థులతో మమేకమై వారి విద్యా ప్రతిభను పరీక్షించి పలు సూచనలు చేశారు. విద్యార్థులు ఆరోగ్యం పట్ల మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు విద్య పట్ల ఆసక్తి చూపుతారని, ఆ దిశగా అధికారులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట సంబంధిత ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ మొత్తం వెళ్ళిపోవాలి.
సార్, బ్యాక్ సైడ్ గోడ పడిపోయింది సార్.
పోవాలి చూడండి.
కుక్కలు అవి ఇవి వచ్చేస్తున్నాయి సార్, ఆ గోడ
సేఫ్టీ లేదు దానివల్ల.
ఇవి ఆ టెంపరరీ దొరుకుతాయి చూడండి, అవి ప్రీ ఫ్యాబ్రికేటెడ్. అవి తక్కువ అయిపోతే అవి పెట్టుకోవాలి. ఏం ప్రాబ్లం ఏంటి?
అర్ధరా ఇట్లా.
ఏమి
జీసీసీ.
ఏం పురుగులు అట్లేమి లేవా ఇవన్నీ సార్?
లేవు సార్.
అప్పుడు 15 డేస్ అయింది కదా వచ్చి.
మేము కొన్ని కొన్ని తెచ్చుకుంటాం సార్.
ఏం పిండి ఇది?
2 5 15, 2 6 8, 3 7 3 7 21, 3 8 2 4 3 9 27 3 10.
Very good, clap.
2 1 4, 4 2 4, 3 3 21, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 34, 4 9 36, 4 10 30.
Second class అయింది.
సెకండ్ క్లాస్ వాళ్ళు ఉన్నారా? థర్డ్ క్లాస్ ఉన్నారా? థర్డ్ క్లాస్ చెప్పండి త్రీ టేబుల్.
4 4 3 6 2 4 8, 2 5 2 6 2, 2 7 4, 3 8 6, 2 9 8, 2 10 20.
నీది ఏమైంది? డ్రెస్ అయితే నీది క్లాప్స్. Three table, three table.
మీరే క్లాసు? ఓకే, మీరు అక్కడ మూడు ఒకటే క్లాస్.
అంటే స్టడీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.